నమస్తే అండి. ఈరోజు డేట్ వచ్చేసి 27వ తారీఖు మార్చి నెల 2025 సంవత్సరం అండి. ఈ రెండు ఫోర్డ్ ఈకోస్పోర్ట్ కార్లు కూడా ఆల్రెడీ సోల్డ్ అయిన కార్లు అండి. ఈ కారు ఈరోజే పెట్టిన ఒక అర్ధ గంటకే సేల్ అయిపోయింది. మా ఊరు అతనే రావుల వెంకన్న అని తీసుకోవడం జరిగింది. 2015 మోడల్ టైటానియం అండి. ఇది 71,000 తిరిగింది ఈ కారు. ఇది 3,35,000కైతే ఢిల్లీ అయితే ఇప్పించడం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం ఆప్షన్లు, 2015 మోడలు, 6 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఇది 77,000 తిరిగింది. ఈ కార్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేటు గుంటూరు వాస్తులు క్రాంతి కుమార్ అనే అన్నయ్యకైతే 3,60,000కైతే ఇప్పించడం అయితే జరిగిందండి. ఈ రెండు కూడా మెకానిక్ దగ్గర. ఎప్పుడైనా ఏ కార్ అయినా సరే కొంత టైం ఇస్తే, ఎవరైనా మీరు కూడా అర్థం చేసుకోవాలి. కొంత టైం అనేది ఇస్తే మనకు వెహికల్ పేమెంట్ కాగానే ఎక్కి ఎక్కి అంటుంటారు. ఏదంటే కొంచెం మీరు కూడా టైం ఇస్తే వెహికల్ అనేది అన్ని విధాలుగా మేము చెకప్లు చేపించి, ఇగో ఇట్లా చెకప్లు చేపించి ఏదున్నా సరే చేపించి, మాకు రూపాయి ఖర్చు అయినా పర్లేదు కానీ కస్టమరు ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి జనరల్ చెకప్ అనేది చేపించి పంపించడం అయితే జరుగుతుందండి. ఈ కారు ఈ డైరెక్ట్ ఇది హాస్పిటల్ కార్ అండి. హాస్పిటల్ ఓనరు కార్ ఇది. పెద్ద హాస్పిటల్, హాస్పిటల్ పేరే ఉంది. యూపీలో తీసుకొచ్చినాం ఈ కారు. ఆర్సీలో కూడా హాస్పిటల్ పేరే ఉంటుంది, ఆర్సీలో కూడా చూసుకోవచ్చు. ఈ యూపీలో అయితే తీసుకురావడం జరిగిందండి. మన బ్రదర్ అడ్వాన్స్ వేసి కారు సేమ్ గ్రే కలరే కావాలి అని చెప్పేసి చాలా తిరగడం జరిగింది ఈ కారు గురించి. ఫైనల్ యూపీలో దొరికితే యూపీ నుంచి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఏం లేదు, దీనికి ఈ బ్రదర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అయ్యి ఈ క్లియర్ చేయించి పెయింటింగ్ వేయించి పంపించమని చెప్పడం జరిగింది. పెయింటింగ్ వేయించి చిన్న చిన్న టచ్అప్లు చేయించి ఆ రబ్బింగ్ పాలిష్ కొట్టించి పంపించడం జరిగింది. పంపించమని చెప్పిండు. అందుకోసం అనేది అది బండి అయితే ఆపుతున్నాండి ఈరోజు. ఇది ఒక 2 డేస్ పడుతుంది. ఈ టచ్అప్లు గిట్ట చేయించి పంపిస్తా ఈ బండి. బండి మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇది సీట్ కవర్లు కూడా కొత్త సీట్ కవర్లు రీసెంట్గానే వేసుకురు. ఎక్సలెంట్ ఉంది బండి. ఇగో ఇలాంటి చిన్న చిన్న స్క్రాచెస్ పెయింటింగ్ పడుతుంది అంటారు కదా, అంటే మీరు అర్థం కాదు చాలామందికి. ఇగో ఇలాంటి స్క్రాచెస్ అనేది కామన్ అండి ఢిల్లీలో. ఏంటంటే పెయింటింగ్ వేయించుకుంటారు ఇలాంటప్పుడే. అవి పెయింటింగ్ వేయించుకుంటే మనకు క్లియర్ అయిపోద్ది. దీనికి ఆ చిన్న చిన్న టచ్అప్లు చేయించి పంపిస్తా అండి. ఇది ఒక 2 డేస్ ఆగి కార్ అయితే కంటైనర్లు ఎక్కించడం జరిగింది. హెడ్ లైట్స్ కూడా 100కు 100% ఉన్నాయి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇంకా ఇది వాషింగ్ ఇటు ఏం చేయలేదు, ఎట్లా ఉందో బండి అట్లే తీసుకొచ్చి పెట్టినాడా మెకానిక్ దగ్గర. మన మెకానిక్ ఏదున్నా సరే మన బండ్లన్నీ జనరల్ చెకప్ అనేది చేయడం జరుగుతుంది.
అన్ని విధాలుగా కొంత టైం ఇస్తే మీరు కూడా అన్ని విధాలుగా మేము చెక్ చేపించి పంపించడం అనేది జరుగుతుందండి. ఇది ఆగి ఆగి ఉండి బండి మన డిస్క్ అనేది సౌండ్ అయితే రావడం జరుగుతుంది. దాని గురించి ఇది ఇప్పి దానికి మంచి పేపర్ కూడా కొట్టి చేయడం అయితే జరుగుద్ది. చేసి ఫిట్ చేస్తాడు, ఇక సౌండ్ అనేది రాదు. జనరల్ చెకప్ అంటే ఇక చిన్న చిన్నవి ఉంటాయండి. ఏదున్నా సరే గేర్ ఆయిల్ కానీ, ఇంజిన్ ఆయిల్ కానీ, కూలెంట్ ఆయిల్ కానీ, పవర్ స్టీరింగ్ ఆయిల్ కానీ, సంథింగ్ ఏదున్నా సరే, ఆ లైట్లు కానీ, ఇక ఇలాంటివి ఉంటాయండి. జనరల్ చెకప్ అంటే ఏదున్నా సరే ఇక్కడ చెక్ చేయించి, మా డబ్బులు ఖర్చు అయినా పర్లేదు కానీ ఇక్కడనే చెక్ చేయించి పంపిస్తాం. వెహికల్ రెండు కూడా ఆల్రెడీ సోల్డ్ అయిపోయినాయి. ఇది 28వ తారీఖు మేము ఉదయం మళ్ళీ మా ఇంటికి వెళ్తున్నాం అండి మేము. అందుకోసం అనేది ఇక ఈ వీడియో చేద్దామని అనుకున్నా, పెద్ద వీడియో డెలివరీ ఇచ్చేటప్పుడు. కాకపోతే ఏంటంటే రేపు 28వ తారీఖు ఉదయం మాకు ఫ్లైట్ ఉంది, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మా రంజాన్ పండుగ ఉంది కాబట్టి ఇంటికి వెళ్ళిపోతున్నాం. దాని గురించి ఇక చెకప్ చేసుకుంటేనే మీకు కూడా మెకానిక్ దగ్గర మేము ఏ విధంగా చెకప్ చేపిస్తాం ఏందనేది కూడా మీరు చూస్తారు. అదేవిధంగా మనం కార్లు అమ్మింది 10 మందికి చూపిస్తేనే కాప ఇంకో నలుగురు మనకు యాడ్ అయ్యేది, ఇంకో 4 కార్లు అమ్ముడు పోయేది అని చెప్పేసి ఆ వీడియో అయితే చేస్తున్నా. ఇంతకుముందుకు ఏంటంటే ఇక వీడియోలు సేల్ చేసిన వీడియోలు పెట్టకపోయేది. సరే పెడుతుంటేనే మన కస్టమర్లు అనేది గ్రోత్ అవుతుంటారు, పెరుగుతుంటారు. అందుకోసం వీడియో పెడుతున్నా. ఇది టైటానియం అండి, 2015 టైటానియం. ఇది యూఎస్లో ఉంటారు సార్ వీళ్ళు, ఈ ఓనర్ వాళ్ళు. 71,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, వెహికల్ ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా ఆరెంజ్ కలర్, చాలామంది అడిగారు ఈ కారు కూడా. చిన్న చిన్న చెకప్లు చేపించి ఇది కూడా పంపిస్తా. ఇది 28వ తారీఖు రేపు నైట్ కంటైనర్ ఎక్కుద్దండి. ఇది 28వ తారీఖు రేపు కంటైనర్ ఎక్కుద్ది. ఇగో ఇలాంటి కచ్చరా గిట్ట ఉంటుంది ఓనర్ దగ్గర నుంచి వచ్చినప్పుడు. ఇదేంటంటే మొత్తం డ్రై క్లీన్ చేపిస్తా బండి, ఇంజన్ గిట మొత్తం వాష్ చేసి మొత్తం చేపించి పంపిస్తా. కొద్ది ఓనర్లు కూడా కొద్దిగా రూపాయి అటో ఇటో అయినప్పుడు కొద్దిగా మీరు కూడా సహకరించాలండి. ఎందుకంటే ఓ 1000 1500 అంటే మేము కూడా పెట్టుకుంటాం, కానీ ఓ 2000 3000 అన్నప్పుడు కొద్దిగా మీరు కూడా సహకరించాలి ఎవరైనా. ఎందుకంటే మీ బండి గురించే కాదు చేపించేది, మీ బండికే కా. ఎందుకంటే మేమైతే వేసుకొని తిరిగాం కదా, మీరు పంపించాలంటే ఎట్లా ఉందో బండి అట్లా పంపించవచ్చు. కానీ కాకపోతే ఏంటంటే మా మనసు ఒప్పక జనరల్ చెకప్ చేయించి పంపించి మంచి క్లీన్ చేయించి పంపిస్తే కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతాడు, మనకు తృప్తి పొందుతాడని చెప్పేసి జనరల్ చెకప్ అయితే చేపించి పంపిస్తామండి. ఏదున్నా సరే మనం తినే దాంట్లోనో కొద్ది తక్కువ, మనకు వచ్చే దాంట్లోనో కొద్ది తక్కువ ఆదాయం చూసుకొని జనరల్ చెకప్ అనేది చేపించి పంపిస్తాం. రేపనాడు కస్టమర్కు అందరికి తెలిసి ఉండదు బండి గురించి, తెలిసి ఉండకున్నా సరే వెహికల్ అనే చిన్న ప్రాబ్లం వచ్చినా అదేదో పెద్దది అనుకుంటారు తెలవని వాళ్ళు, అట్లా ఉంటుంది. దాని గురించే చెకప్ అనేది చేయించి పంపిస్తాం. కొంతమంది ఏంటంటే అసలు బండి పేమెంట్ కాగానే ఎక్కిస్తావా ఎక్కేవా, ఎక్కిస్తావా ఎక్కేవా, ఏమైంది ఇంతవరకు ఎక్కేలేదు, ఇంతవరకు ఎక్కేలేదు అంటారు. వాస్తవానికి ఏంటంటే ఎక్కిస్తే మాకు కూడా సేఫే, అంత ఎంతో కొంత డబ్బులు మిగులుతాయి. కానీ ఏంటంటే మాకు కూడా తృప్తి ఉండదండి. ఈ చెకప్ అనేది కంపల్సరీ చేపిస్తాను నేను, ఏ బండి కానీ చేపిస్తాను. స్టెప్ని అయితే అన్యూజ్డ్, ఇది బండి యూజ్ కూడా చేయాలి. ఈ బండి ఏదున్నా సరే జనరల్ చెకప్ చేపించి పంపిస్తా. ఇక కస్టమర్లు ఆగని వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇక మొన్న ఒకటి టైటానియం వైట్ కలర్ ఒకటి అమ్మితే అది ఆయన ఒకటే ఫోన్ చేసి పంపి పంపి అంటే పంపిద్దామని కంటైనర్గా అతనికి ఫోన్ చేసిన, వీడియో తీస్తాను తీసుకుపోయినా. అక్కడ పోయిన తర్వాత ఫ్యాన్ బెల్ట్ సౌండ్ వస్తుంది. అది కంటైనర్ అతను వచ్చిండు ఆగడు. ఇక అట్టే పంపించిన ఆ సార్ కూడా ఫోన్ చేసి చెప్పిన, ఇట్లా ఫ్యాన్ బెల్ట్ సౌండ్ వస్తుంది సార్, ఒక 400 500 అయితే వేయించుకోండి సార్ అంటే సరే బాబు అని చెప్పిండు ఆయన కూడా. ఇక అదేంటంటే కొద్ది టైం ఇస్తే అదేదో మేమే వేయించి పంపించేటోళ్ళం. 500 1000 రూపాయలు కూడా మేము కూడా ఆలోచించాం. ఏంటంటే మీరు తృప్తి పొందితేనే ఇంకో నలుగురు చెప్తారు, 4 బండ్లు అనేది మా దగ్గర సేల్ అవుతాయి. ఆ విధంగా మేము ఆలోచిస్తామండి. ఇంకో విషయం ఏంటంటే కంటైనర్ డబ్బులు అనేది బండి డెలివరీ అయ్యేటప్పుడు ఇవ్వండి. కొంతమంది ఏంటంటే తర్వాత ఇస్తే ఏంది బండి ఇప్పుడు ఇప్పియరాదంటుర్రు, అట్లా ఒప్పుకోడండి. కంటైనర్ అతను అయితే ఇవ్వడు, పేమెంట్ డబ్బులు ఇస్తేనే కంటైనర్ అతను అయితే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడే కంటైనర్ డబ్బులు ఇచ్చి వెహికల్ అయితే డెలివరీ అయితే తీసుకోండి. ఆయన ఒప్పుకోడు, తర్వాత ఇస్తా అది ఇది అంటారు కొంతమంది. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరికైనా కార్లు కావాలంటే మళ్ళీ రిటర్న్ నేను 28వ తారీఖు రేపు ఉదయం, 28వ తారీఖు రేపు ఉదయం 4 గంటలకు అట్లా ఫ్లైట్ ఉంది నాకు. రేపు వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ 2వ తారీఖు వరకు మళ్ళీ రిటర్న్ అవుతానండి నేను. 2వ తారీఖు వరకు రిటర్న్ అవుతా. మళ్ళీ 2వ తారీఖు నుంచి మళ్ళీ మీకు ఏదైనా ఈ లోపల ఏదైనా వీడియోలు కూడా ఒక 2-3 వీడియోలు కూడా చేసిన నేను చేసుకొని పోతున్నా. ఈ గ్యాప్లో ఏదైతే 4-5 రోజుల గ్యాప్ ఉందో ఆ గ్యాప్లో నేను అప్లోడ్ కూడా చేస్తాను. ఆ కార్లు కావాలన్నా చెప్పండి. నేను ఏంటంటే మా నజీరు ఇద్దరం వెళ్తున్నాం, మన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వాళ్ళైనా డెలివరీ అయితే చేయడం జరుగుతుంది, పేమెంట్లు కానీ అది ఇది చేయడం జరుగుతుంది. ఏ వెహికల్ అయినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మంచి వెహికల్ అయితే ఇప్పేయడానికి అయితే ప్రయత్నిస్తామండి. 100% మా వంతు సహాయం అయితే చేస్తాం. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.